హాయ్ గాయ్స్, హ్యాపీ సంక్రాంతి అందరికీ. సంక్రాంతి సెలబ్రేషన్స్ బాగా జరుపుకున్నారా? ఇలానే ఇంకా ఎన్నో ఎన్నో సంక్రాంతి సెలబ్రేషన్స్ మీరు ప్రతి సంవత్సరం హ్యాపీగా మీ ఫ్యామిలీతో జరుపుకోవాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇదైతే భోగి రోజు వ్లాగ్ అనమాట. సో భోగి రోజు ఎర్లీ మార్నింగ్ 4:30కి అయితే లేచాము. ఎందుకంటే భోగి మంటలు పెట్టుకోవాలి కదా. భోగి మంటలు 4:30కి స్టార్ట్ చేసి దాంతోపాటు ముగ్గు వేయడం కూడా స్టార్ట్ చేసాం. 4:30కి స్టార్ట్ చేస్తే 8 దాకా వేస్తానే ఉన్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే భోగి మంటలో కాగబెట్టిన వాటర్, ఇంకా ఈ నీళ్ళతోనే మేము ఈరోజు అందరం స్నానం చేస్తామన్నమాట. ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ స్నానం చేయించి వాళ్ళని అయితే రెడీ చేసేసాను అనమాట. ఇద్దరు ఎంత చక్కగా రెడీ అయిపోయి నీట్గా కూర్చొని ఫోన్ చూస్తున్నాడు మా రుద్రాంశు. ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా భోగి రోజు అనమాట మేము అరిసెలు చేసుకుంటున్నాము. పిండి వంటలు అన్నీ అంటే అన్నీ కాదు, చెక్కలు, చక్రాలు, అరిసెలు, రవ్వ లడ్లు అయితే చేసుకున్నాం అనమాట. చెక్కలు, చక్రాలు అండ్ రవ్వ లడ్లు అయితే ముందు రోజు ప్రిపేర్ చేసా, అది కూడా వ్లాగ్ తీసాను నేను, తర్వాత అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా అరిసెలు ప్రిపరేషన్ అయిపోయాక ఇంకా లంచ్. మేము భోగి రోజు అయితే స్పెషల్గా పులగం పచ్చడి అయితే చేసుకుంటాము. ఇంకా పులగం పచ్చడి అన్నం తినేసి లంచ్ చేసేసి ఇంకా నెక్స్ట్ మన మెగాస్టార్ చిరంజీవి గారి మూవీ అయితే వెళ్ళాము మూవీకి. సో మూవీ మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఈ సంక్రాంతి మూవీస్లో మీకు ఏ మూవీ నచ్చిందో ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. నేనైతే రుద్రాంశ్ అండ్ ఫ్రూటీ ఇద్దరిని నేను తీసుకెళ్ళాను మూవీకి. కానీ వాళ్ళు ఇద్దరు మూవీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు పడుకొనే ఉన్నారనమాట. సో వాళ్ళైతే మూవీ చూడలేదు. ఇంకా మూవీ చూసి ఇంటికి రాగానే పిల్లలిద్దరికి భోగి పండ్లు అయితే వేసామన్నమాట. భోగి పండ్లు ఫ్రూటీకి అయితే థర్డ్ టైం వేస్తున్నాం అనమాట. రుద్రాంశ్కి ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ పిల్లలకి మదరే వేయాలంట భోగి పండ్లు. సో నేనే ఫస్ట్ పిల్లలిద్దరికి భోగి పండ్లు వేసాను. ఇంకా నా తర్వాత మమ్మీ డాడీ కూడా వేశారనమాట. రుద్రాంశ్ అయితే అస్సలు కూర్చోవట్లేదు, మొబైల్ ఇచ్చి పెట్టినా కూడా అసలు కూర్చోవట్లేదు, దిగుతున్నాడు లేస్తున్నాడు, దిగుతున్నాడు లేస్తున్నాడు. ఫ్రూటీ అయితే కుదురుగా కూర్చొని చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతుంది. భోగి పండ్లలో ఏమేమి వేస్తారో నాకు కమెంట్ చేయండి. మేమైతే రేగి పండ్లు, చెరుకు గడలు చిన్న చిన్న ముక్కలు చేసేసి వేసామన్నమాట. అండ్ చాక్లెట్స్, కాయిన్స్, అక్షింతలు అయితే వేసామన్నమాట. ఇంకా ఇవి వేసి ఒకటి clockwise and anti clockwise పిల్లల చుట్టూ మనం తిప్పేసి ఇంకా పిల్లలకి వేయడమే. సో నేనైతే ఇలా చేశాను, నాకు తెలిసినంత వరకు మేమైతే ఇలా చేసామన్నమాట.
మూవీకి వెళ్ళొచ్చేసరికి చాలా లేట్ అయిందన్నమాట. అందుకనే మేము ఎవరిని పిలుచుకోకుండా ఇంట్లో మా వాటికే మేము వేసుకున్నామంట. ఇంకా సడన్గా మా సిస్టర్, మా పెద్దమ్మ వాళ్ళ కూతురు కూడా వచ్చిందనమాట. ఇంకా తను కూడా వేసింది. మన ఛానల్ అయితే 1000 సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో అయితే ఉన్నామన్నమాట. నేను 1000 సబ్స్క్రైబర్స్ అయ్యాక నేను ఖచ్చితంగా ఎవరికో ఒకరికి మ్యాక్సిమం హెల్ప్ చేస్తాను ఈసారి. సో నేను అది కూడా నేను వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తాను. మా రుద్రాంశ్కి అయితే అక్షింతలు వేస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. హ్యాపీ ఫీల్ అవుతున్నాడు కానీ వాడు ఒక చోట అయితే అస్సలు కూర్చోవట్లేదు, నుంచోవట్లేదు. ఇంకా మేమందరం అలానే వాడిని కాసేపు కూర్చోబెట్టి కాసేపు నుంచోబెట్టి అలానే పోస్తూ ఉన్నామన్నమాట. 1000 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత నేనైతే channel name and channel logo అయితే మారుద్దాం అనుకుంటున్నాను. ఎంతమంది దీనికి కన్సిడర్ చేస్తారో కమెంట్ చేయండి. ఒకవేళ ఛానల్ నేమ్ మార్చాలి అనుకుంటే ఏ ఛానల్ నేమ్ అయితే బాగుండిద్దని నాకు ఒక నేమ్ అనేది సజెస్ట్ చేయండి ఖచ్చితంగా. భోగి పండ్ల ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంకా నైట్ పడుకునే ముందు ఇంకా నెక్స్ట్ డే సంక్రాంతి అనమాట. సంక్రాంతి రోజు ఈ పూల దండలు అనమాట నేను ఇంటికి గుమ్మానికి కట్టాలని చెప్పేసి ఇంకా పూల దండలన్నీ గుచ్చేసి పడుకున్నాం అనమాట మేము. సో ఇదైతే భోగి రోజు వ్లాగ్. నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.